సేవకుడు బయటకు వచ్చి నేను తప్పు మాట్లాడాను, నన్ను క్షమించండి, దయచేసి ఈ వీడియో మేము డిలీట్ చేస్తున్నాము అని తర్వాత కూడా ఆయన ఒక అరగంట మెసేజ్ ఇస్తూ మిమ్మల్ని నేను అభినందిస్తున్నానని చెప్పాడు. ఇది సార్ జరిగింది. సేవకుడు అంటే సార్ ఇప్పుడు
ఓకే. రాజు గారు, ఇప్పుడు మీరు చెప్పిన ఈ సుదీర్ఘ ఈ విషయంలో ఇప్పుడున్న టాపిక్‌కి దీనికి ఏంటి రిలేషను?
సార్ ఎందుకు చెప్తున్నా అంటే సార్, ఇప్పుడు ఒక అమ్మాయి విషయంలోనే ఒక తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ అనేది ఒక వ్యవస్థ సార్. అది చాలా మందికి మనం మంచి చెప్తాము, మంచి బోధ చెప్తాం. అలాంటప్పుడు ఒక సేవకుడు ఆ తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ జరిగినటువంటి దాన్నే సరి చేసుకోలేనప్పుడు వాళ్ళు మరి ఎలా మరి మంచి చెప్పే వాళ్ళు అవుతారనేది నా ప్రశ్న సార్. సార్ ఇంకోటి సార్ నాకు ఒక్క నిమిషంలో చెప్తాను, చెప్పండి.
ఓకే. వినండి, వినండి బ్రదర్, వినండి బ్రదర్. వినండి, వినండి. వాళ్ళు ఎందుకు సరిచేసే పనిలోనే ఉన్నారు గదా! ఏదైతే వాళ్ళు మొదటిగా యువతల వినండి బ్రదర్.
సరి చేస్తే మరి
ఇవతల పక్క వాళ్ళు లీగల్‌గా ప్రొసీడ్ అవుతున్నప్పుడు వాళ్ళు కూడా దానికి కట్టుబడి అలాగే ప్రొసీడ్ అవుతున్నారు గదా!
సార్ చెప్పండి.
ఇంక అంతకన్నా ఇంకేం న్యాయం చేయాలి?
సేవకులు ఎక్కడ కూడా బయటికి రాలేదు కదా సార్, దాని గురించి ఎక్కడ కూడా స్పందించలేదుగా. తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ షాలేం రాజు గారు బయట సోషల్ మీడియాలో ఒక మాట కూడా చెప్పలేదుగా తను బయటకు వచ్చి ఈ విషయం మీద నాకు సంబంధం లేదని చెప్పలేదు కదా.
బ్రదర్, ఇప్పుడు ఇష్యూలో ఉన్న ఇష్యూలో వినండి బ్రదర్. ఇష్యూలో ఉన్న సేవకుడే స్పందిస్తున్నాడు. ఆయన కూడా కాదు మాకు షాలేం రాజే స్పందించాలంటారా? అంతేనా మీరనేది?
అంతే కదా సార్. తండ్రి సన్నిధి మినిస్ట్రీసా లేకపోతే ప్రభు కుమార్ మినిస్ట్రీసా సార్? అది నా క్వశ్చన్ సార్.
తప్పు చేసింది షాలేం రాజు గారా? ప్రభు కుమార్ గారా అండి? ఒకవేళ మీరు తప్పు అంటే గనక.
అంటే ఆయన కింద పనిచేస్తున్నారు కదా సార్ ప్రభు కుమార్ గారు, యేసుక్రీస్తు కింద పనిచేయట్లా.
అసలు అదే బ్రదర్, వీళ్ళు ఛాలెంజ్ చేసేది ఏంటంటే అసలు తప్పు జరగలా.
ఆయన తండ్రి
అందులో 1% కూడా నిజం లేదు. కాబట్టి నిరూపించుకుంటాం మమ్మల్ని మేము. మీరు కూడా నిరూపించుకోండి అని లీగల్‌గా వెళ్తున్నారు. ఇంకేంటి మరి మీరు షాలేం రాజు గారు స్పందించాలంటే ఏం స్పందించాలి ఇప్పుడు?
తన మీద ఒక అలిగేషన్ వచ్చినప్పుడు సార్, ఇప్పుడు మీ మీద ఒక అలిగేషన్ వచ్చింది, మీరు స్పందిస్తారా, మీ కింది వాళ్ళు స్పందిస్తారా?
నా కింద వాళ్ళు ఉంటే వాళ్ళే స్పందిస్తారు బ్రదర్. కానీ నా కింద ఎవరు లేరు.
చెప్తున్నా సార్, లేరు కాబట్టి స్పందించట్లా. కానీ ఇది క్రైస్తవ సిద్ధాంతం అంటారా మీరు చెప్పండి? క్రైస్తవ లక్షణం అంటారా ఇది? ఒక సేవకుడికి ఆ బాధ్యత లేదా?
Okay. Very good brother. Very good. వినండి, వినండి రాజుగారు. క్రైస్తవ సిద్ధాంతం అన్నారు కాబట్టి, క్రైస్తవ సిద్ధాంతం ఏం చెప్తుంది?
చెప్పండి. చెప్పండి
ఈ కేసుని ఎలా డీల్ చేయాలని చెప్తుందంటే, ఒకవేళ ఇలాంటిది క్రైస్తవ సమాజంలో ఏదైనా జరిగితే మొదటిగా ఆ పాపను తీసుకుని సో మొదటిగా ఆ సేవకుని కలిసి అడగాలి. అతనితో మాట్లాడాలి. అతను అప్పటికి వినకపోతే మరికొంతమందిని తీసుకెళ్ళి సంఘంలో పెట్టి అడగాలి. అప్పటికి వినకపోతే ఇంకా ఎక్కువ మందిని తీసుకుని కావాలంటే అప్పుడు షాలేం రాజు గారి దగ్గరికి వెళ్తే ఆయన రానివ్వకపోతే కావాలంటే టెంట్ వేసుకుని అక్కడ కూర్చోవాలి. ఇది క్రైస్తవ సిద్ధాంతం. ఇలా చేయలేదు కదా!
సరే సార్, ఒక నా పర్సనల్ అంటే నేను మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడగాలనుకుంటున్నాను సరే. ఆ పని మీరెందుకు చేయలేకపోయారు? మీరు చేయొచ్చు కదా ఆ పని, పెద్ద మనిషిగా మీరు చేయొచ్చు కదా, డైరెక్ట్ గా తండ్రి సన్నిధికి వెళ్ళి చేయొచ్చు కదా.
నాకు అదే నేనెందుకు చేయట్లేదంటే నాకసల విన్న దాన్ని బట్టే అమ్మాయి 3 లైవ్‌లు చూసా సార్. అందులో అన్ని అబద్ధాలు చెప్తుందని నాకు అనిపించింది కాబట్టి నేను చేయట్లా ఆ పని. మీకు నిజం అనిపిస్తే మీరు చేయండి పోనీ. మీరు చేస్తారా?
నేను సార్, నేను లైవ్లు పెట్టట్లేదు సార్, నేను లైవ్లు పెట్టట్లా, మీరు లైవ్లు పెడుతున్నారు కాబట్టి ఆ అమ్మాయి
బ్రదర్ మీరు లైవ్ పెట్టకపోయినా వినండి సార్, వినండి. లైవ్ పెట్టకపోయినా మీకు న్యాయం కాదా కావాల్సింది? న్యాయం జరగాలని కదా! మీరు ఆ సేవకుడి కోసం ఏదో చెప్పుకొచ్చారు కదా! ఏదోదో చేసి మీరు ఆ వీడియో తీయించేసగలిగిన వ్యక్తులు కదా మీరు. సో మీరే చేయండి పోనీ. ఏ న్యాయం అంటున్నారో మీరు దిగి న్యాయం చేయండి పోనీ.
అది ఒక కులంగా నా మీద పడింది కాబట్టి నేను చేయగలిగాను సార్. ఇది కులం కదా, ఆమె విశ్వాసి, మీరు సేవకులు. నేను సేవకుడిని కాదు, నేను విశ్వాసిని. ఆ అమ్మాయి విశ్వాసి, మీరు సేవకుల స్థానంలో ఉన్నారు. మీరు తీసుకోవచ్చు ఆ విషయంలో బాధ్యత మీరు తీసుకోవచ్చు. మీరే వెళ్ళి డైరెక్ట్ గా తండ్రి సన్నిధి మినిస్ట్రీస్కి వెళ్ళి
నా దగ్గరికి వినండి బ్రదర్, మొదటగా నా దగ్గరికి రాలా. పోనీ నా దగ్గరికి వచ్చుంటే నేను నాకు తెలిసిన పెద్దల్ని ఎవరినన్నా సంప్రదించి, లేకపోతే క్రైస్తవులను, లేకపోతే ఇదిగో మనోజ్ బాబు గారు, అంబేద్కరిస్టులు, ఇలాంటి తెలిసిన వ్యక్తుల ద్వారా అక్కడికి వెళ్ళడానికి ఆఫ్లైన్లో డీల్ చేయడానికి ట్రై చేసేవాడిని. యూట్యూబ్ ముందుకు తీసుకొచ్చేవాడిని కాదు. యూట్యూబ్లో ఏ న్యాయం జరగదు అని తర్వాత స్టేట్మెంట్లు ఇచ్చేటోడిని కాదు. ఆకులు ఏది చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకునేవాడిని కాదు.
మరి మీరు ఎందుకు దీని మీద డైలీ లైవ్లు పెడుతూ ఇతరుల చేత మాట్లాడిస్తున్నారు? నా క్వశ్చన్ సార్ మీకు. అంటే నేను ప్రేమతో మాట్లాడుతున్నాను సార్, మీరంటే నాకు ఇష్టం, ప్రేమతో మాట్లాడుతున్నాను.
అదే బ్రదర్, నేను కూడా ప్రేమతోనే చెప్తున్నాను. వినండి, వినండి. నేను ఇలా లైవ్ పెట్టకపోతే కనీసం మీరు వచ్చి మీరేమి నమ్ముతున్నారు, పోనీ మీరు ఏమి చెప్పాలనుకుంటున్నారో చెప్పే అవకాశం ఉండేదా మీకు? మీకు యూట్యూబ్ ఛానల్ లేదు కదా
ఏం చెప్తున్నారు సార్? సార్ నేను ఏం చెప్తున్నాను, మీరు పెట్టేది తప్పు అంటున్నాను, వాళ్ళు చేసింది తప్పు అంటున్నాను.
బ్రదర్. మీకు అర్థమైందా? వినండి, వికేఆర్ లైవ్లు పెట్టి, వినండి బ్రదర్, వికేఆర్ లైవ్లు పెట్టి ఆయన ఏదో చెప్తున్నాడు బ్రదర్, ఆ అమ్మాయితో మాట్లాడిస్తున్నాడు, అందులో కొన్ని నాకు అవాస్తవాలుగా ఉన్నవి అని నేను చెప్పి, నా మాటలు ఎవరికైనా అభ్యంతరం ఉంటే మీరందరూ రండి, మీరు వచ్చి మాట్లాడండి, నన్నే ప్రశ్నించండి అని నేను పిలిపించి లింక్ ఇస్తే, అదేంటో ఆశ్చర్యకరంగా చాలా మంది నా పక్షంగా అవును మాకు కూడా ఇదే సత్యం అనిపిస్తుంది, అమ్మాయి చెప్పేదాన్ని అబద్ధాలు అనిపిస్తుంది, వికేఆర్ కేవలం డబ్బుల కోసం ప్రతిదాన్ని వాడుకున్నట్లుగా ఇది తీసుకొచ్చాడని మాకు అనిపిస్తుందని వాళ్ళే వచ్చి మాట్లాడుతున్నారు.
అదే సార్, నేను అదే చెప్తున్నాను, అర్థమైన దానికి చెప్తున్నాను.
ఇందులో తప్పేంటి
ఎలా సార్, ఎలా మాట్లాడతారు సార్ మీరు? మీకు హక్కు ఏంటి అంటున్నా నేను. ఆయన అప్రోచ్ అయింది, నిందబడింది తండ్రి మినిస్ట్రీస్ మీద చెప్పండి
బ్రదర్? వినండి, వినండి బ్రదర్, ఆ హక్కేంటి వినండి సార్. హక్కు హక్కు అన్నారు. ఆగండి. హక్కేంటంటే మీకు రాజ్యాంగం గురించి చెప్పడానికి మనోజ్ బాబు గారు వచ్చారు. ఆయన ద్వారా చెప్పిస్తాను, ఆగండి. మనోజ్ అన్న
సార్. రాజ్యాంగంకి బైబిల్కి నేను మాట్లాడను రాజ్యాంగం.
వందనాలు. వినండి బ్రదర్. బ్రదర్ వినండి. వింటారా? వెనకాల పెట్టమంటారా?
ఓకే సార్, చెప్పండి సార్.
వింటారా? వెనకాల పెట్టాలా?
మీరు మాట్లాడింది సార్, మీరు
మీరు హక్కేంటి అన్నారు. వినండి. అరే!
లేదు.
మీరు వెనకాల ఉండి వినండి పోనీ. మనోజ్ అన్న వందనాలు.
వందనాలు. జై భీమ్ బ్రదర్, చెప్పండి.
జై భీమ్ బ్రదర్. జై భీమ్ అన్న. అన్న ఇప్పుడు ఒక డౌట్ రైజ్ అయిందన్న.
హ్మ్.
మీరు కరెక్ట్ టైంకే వచ్చారు. బహుశా అందుకే వచ్చారేమో <chuckles> నాకు తెలియదు.
<laughs> ఆ!
ఓకే. ఏంటంటే వికేఆర్ అనే ఒక వ్యక్తి ఒక లైవ్ పెట్టాడన్న. అక్కడ ఒక క్రైస్తవ అమ్మాయికి అన్యాయం జరిగిందని లైవ్ పెట్టాడు.
హ్మ్. హ్మ్.
3 లైవ్లు పెట్టాడు. అది చూసి నేను లైవ్ పెట్టి నేనేదో చెప్పాలనుకున్న చెప్పి, అలాగే మీరు చెప్పాలనుకుంటే కూడా ఏమన్నా చెప్పండి. మన ఛానల్ అదే కదా జరిగేది. అలా నేను చెప్పి లింక్ ఇస్తున్నప్పుడు అనేక మంది వచ్చి మాట్లాడుతున్నారు. ఇలా మీరు చేయడానికి మీకు అసలు ఏం హక్కు ఉంది అని అడుగుతున్నాడు ఆయన. హక్కుల కోసం నాకన్నా మీకు బాగా తెలుసు కనుక మన రాజ్యాంగం ఏం చెప్పిందో కొంచెం చెప్పండి అన్న.
బాధితుల పక్షాన మాట్లాడటం అనేది అది తప్పు ఎంత మాత్రం కాదు. అది ఎవరు ఏం జరిగింది అనేది వాక్ స్వాతంత్రం అందరికీ ఉంది. ఒకరిని పనిగట్టుకొని ట్రోల్ చేస్తే అది తప్పు అవుతుంది. అంటే ట్రోల్ చేయడం కూడా ఇప్పుడు రాజ్యాంగం కల్పించిన హక్కులో భాగంగానే మనం చూడొచ్చు. అసలు అంటే ఇష్యూ ఏంటిదనేది నాకు తెలీదు. బట్ ఇక్కడ నేనేం చెప్పాలనుకుంటున్నానంటే వేరే ఎవరో పెట్టిన ఒక లైవ్‌కి సంబంధించి దాన్ని ఇక్కడ మీరు కూడా మాట్లాడారు అనేది మీరు చెప్తున్నారు. సో, అది ఒకరికి
మనోజ్ అన్న ఇంకో కొంచెం క్లారిటీ కావాలంటే మీరు నాకు సరిగ్గా అర్థం కాలేదన్నారు కాబట్టి, ఒక వికేఆర్ అనే వ్యక్తి లైవ్ పెట్టాడన్న, దాని మీద నేను విశ్లేషణ అని ఇంకొక లైవ్ పెట్టా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా పెట్టొచ్చా పెట్టకూడదా?
హ్మ్.
రాజ్యాంగం నా హక్కు ఇచ్చిందా లేదా చెప్పండి అన్న.
పెట్టొచ్చు.
ఓకే అన్న, thank you. ఇంకేమన్నా చెప్పండి ఫర్దర్గా దీని గురించి చెప్పండి. మిగిలిన వారు కూడా మాట్లాడిస్తా.
పెట్టవచ్చు. అది తప్పు ఎంత మాత్రం కాదు. ఇప్పుడు మీరు మీ యొక్క ఒపీనియన్ మీరు షేర్ చేస్తున్నారు. వేరే వాళ్ళు పెట్టినటువంటి లైవ్ మీద మీ ఒపీనియన్ మీరు షేర్ చేస్తున్నారు. అది తప్పెందుకవుతుంది? తప్పేం కాదు. మీరు చెప్పొచ్చు. యాహ్!
ఓకే అన్న, thank you అన్న. వీలైతే మీరు రాజ్యాంగంలో ఏ ఆర్టికల్ని బట్టి ఇట్లా వాక్ స్వాతంత్రం లేకపోతే ఇలా పబ్లిక్ లో మన ఒపీనియన్ షేర్ చేసుకోవచ్చు అనేది ఏమన్నా ఆర్టికల్స్ ఏమన్నా చెప్పగలరా?
చెప్తాను బ్రదర్. చెప్తాను. ఒక 2 మినిట్స్.
యా ఓకేనన్న. ఈ లోపు మరొక సహోదరులు మాట్లాడిస్తాను. సార్ కోట ఆనందరావు గారు కొంచెం షార్ట్ అండ్ స్వీట్ గా మీ ఒపీనియన్ ఏంటో షేర్ చేయండి.
ఓకే.
తర్వాత మనోజ్ అన్న దాని గురించి ఆర్టికల్ ఏదో చెప్తారు.